అందరికీ నమస్కారం కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లేచి బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురు గాని అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి జాగ్రత్తగా పక్క మించి లేచాను అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్ కూర్చోడానికి స్టూల్ బకెట్లో నీళ్ళు సిద్ధం చేసి ఉంచింది పార్వతి నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నా పమిడ చెంగుతో వేడి కాఫీ గ్లాసుని టీపాయ్ మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది కాఫీ నెమ్మదిగా తాగుతూ షూస్ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకు శ్రీకర్ణి చూశాను హాయ్ డాడ్ గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు ఏరా పరీక్షలు ఎప్పటి నుంచి న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ పదో తరగతి చదువుతున్న వాడు పళ్ళన్ని బయటపెట్టి నవ్వుతూ అన్నాడు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగా భయము లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలికిడి లేదు కాలేజీకి వెళ్ళినట్టున్నాడు ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు నేను కారు కొన్న కొత్తలో డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను ఎదిగిన పిల్లాడు కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదన్న పార్వతీ చొరవతో వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి బట్టకట్టాను మీ పిల్లలు ఆనిముత్యాలని బంధువర్గం పొగుడుతుంటే నాకు గర్వంగా ఉంటుంది కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతిదే మొదటి స్థానం నా పిల్లలను చెప్పుకోకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణతో బాధ్యతగా ఉంటారు బాయ్ డాడ్ పుస్తకాల బ్యాగు భుజాన వేసుకుని స్కూల్కి బయలుదేరాడు శ్రీకర్ చెమడ పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతిని చూశాను ముఖం పైన చెదిరిన కుంకుమరేఖ రెండు తెల్ల కలువల మధ్య కమిలిపోయిన ఎర్ర తామరలా ఉంది మనిషి బాగా చిక్కి వడిలిన మందార మొగ్గలా ఉంది కుక్కర్ కోత వినబడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాలో కలిగిన సందేహాల సముద్రపు కెరటం మళ్ళీ ముంచెత్తడం మొదలై మనసు వ్యాకులతకు లోనైంది ఆ రోజు ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరాను నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించి నడక భారమైంది ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయడం కష్టమైంది గుండెలో ఏదో ప్రాబ్లం అనిపించి బస్ స్టాప్ దగ్గర కూర్చున్నాను ఆయాసం కాస్త తగ్గింది అనిపించింది ఇంటికి వెళ్ళాక పార్వతికి చెప్దామనిపించినా అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు రేపు ఒకసారి డాక్టర్కి చూపించుకుంటే సరే అనుకుని ఊరుకున్నాను కానీ తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించిన నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి గుండె మొరాయిస్తుందని అర్థమైంది కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టి నా నాలుక కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది వెంటనే కిరణ్ని లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్ళింది ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత అటాక్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి విశ్రమించలేదు కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఆఫీస్లో వాళ్ళకి ఫోన్ చేసి జరిగింది వాళ్ళకు తెలియపరిచింది మనం జాగ్రత్త పట్టం లేదు ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం హఠాత్తుగా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు కనీస సేవింగ్స్ లేదు ఈ సిటీలో హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి మనం ఇంకా చిన్నవాళ్ళం భయపడే రోగాలు ఏమీ రావులే అంటూ కొట్టిపారేసేవాడిని కనీస వ్యాయామం లేని జీవనశైలి ఒళ్ళు వంచి నా పని నేను చేసుకొని మితిమీరిన బద్ధకం వల్ల బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండె మొరాయించింది ఇప్పుడు బాధపడే ప్రయోజనం ఏముంది పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది సజ్జరా అయ్యాక రూమ్కి మార్చారు మొదటి రోజున నా చెల్లెలు సుజన పార్వతి తమ్ముడు అతని భార్య వచ్చి వెళ్ళిపోయారు సుజన నాలుగు రోజులు పోయాక మళ్ళీ చూడ్డానికి వచ్చింది తిరిగి వెళ్ళిపోతూ ఆ రోజు నేను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా మా ఎవ్వరికీ ఏడు పాగలేదు మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు అదేం చోద్యమో మీ ఆవిడ కంట్లోంచి ఒక్క నీటి చుక్క కారితే ఒట్టు అంటూ చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా ఆ మాటలు వినగానే నా ఆలోచన పరిపరి విధాలుగా పోయింది మనసు బాధగా మూలిగింది వెంటనే పార్వతిని చూడనిపించింది ఇంతలో తలుపు తెరుచుకుని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ పార్వతి వచ్చింది ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను అలసినట్టున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను ఆ విశాలమైన కళ్ళను చూసే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి ఎన్నో మధుర భావాలు పలికేవి తన కళ్ళ నుండి ప్రవహించే ప్రేమభావాల ప్రవాహంలో కొట్టుకుపోవడమే తెలుసు కన్నీళ్లు ఎప్పుడు చూడలేదు కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరే నేనంత ప్రమాదంలో ఉన్నా తన కంట నీరు రాలేదా ఆమె కళ్ళు ఇంకిపోయాయా అంత రాయిలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అన్న సుజనా మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనసులో కమ్ముకున్నాయి ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా బాగుంది శశాంక్ గారు నెల రోజులు రెస్ట్ రాశాను మీ ఆఫీస్లో సబ్మిట్ చేయించుకోండి అన్నాడు డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు ఇంతలో నర్సు వచ్చి ట్యాబ్లెట్స్ మింగించింది సందేహాలతో అలసిపోయిన మనసు నిద్రలోకి జారుకుంది కిరణ్ పార్వతి ఏం పాటలు పడ్డారో నాకు తెలియనియకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మన్నాడు ఇంటికి తీసుకొచ్చారు వాళ్ళ హాస్పిటల్ బిల్ ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను కారణం హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు మరి పార్వతి బిల్లు ఎలా కట్టిందో మా చెల్లిచ్చిందా బావమరది ఇచ్చాడా ఎవరిచ్చినా మళ్ళీ తీర్చాలిగా వాళ్ళు కూడా చిన్న జీతగాళ్లే పిఎఫ్ లోన్ పెట్టి అప్పు తీర్చాలి ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుంది నిస్సత్తువుగా మంచం మీద వాలిపోయాను భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి ప్లేట్లో రెండు పులకాలు బీరకాయ చప్పిడి కూర పెట్టింది అనాసక్తిగా నములుతూ తన కళ్ళలోకి మళ్లీ నా సందేహాల శరాలు సంధించాను బాధాబెంగా విచారము ఏదైనా కనబడుతుందేమోనని చూశాను నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తుంది తెలుసున్న వాళ్ళకెవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్టు ఎంతో బాధపడేది తనకు తోచిన సలహా చెప్పడం అవసరమైతే ఫోన్ చేసి సాయం ఏదైనా కావాలని అడిగి మరీ సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా మరి నా విషయంలో ఏమిటి యంత్రంలో పనిచేసుకుపోతుంది స్పందన కనబట్టం లేదు నా మీద ప్రేమ తగ్గిపోయిందా అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది ఇంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి దాని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ రేపు స్కూల్కి పేరెంట్స్ని తీసుకురమ్మన్నారు డాడీ స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కళ్ళని ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్ మేమెందుకురా విసుక్కున్నా ఏమో మరి తెలియదన్నట్టుగా ఊపి బాత్రూంలో దూరాడు ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు మీరు రాలేరు నేను వెళ్తాను అని చెప్పి తన పనిలో పడిపోయింది పార్వతి తెల్లవారుజాము ఐదు గంటలు కావస్తుంది వంటింటి సామాను చెప్పుళ్లకు లేచాను తలాల స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనబడింది నా చూపు దేవుడి గది వైపుకు మళ్లింది మందిరంలో దీపం వెలిగించినట్టుంది దీపపు కాంతి పరావర్తనం తన పసుపు పచ్చ మేనిపై ప్రతిఫలిస్తుంది దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్లుగా కనిపించాడు పార్వతి పెద్దగా పూజలు చేయదు కానీ క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ఒకసారి తలుచుకుంటే చాలు అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంది చూపు పార్వతి మీదకు మళ్లించాను కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసిన సింహాచలం సంపెంగలా ఉంది నుదుటి మధ్య ఉదయారిన బింబంలో కుంకుమ మెరుస్తుంది శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకి వెళ్లాలని కాబోలు అడావిడి పడుతూ నా కోసం పెద్దాడి కోసం టిఫిన్ భోజనము సిద్ధం చేస్తున్నట్టుంది లేచారా బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురుగాని అంటూ వంటింట్లోంచి బయటకు వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది కాఫీ తాగుతుండగా వచ్చి మీకు టిఫిన్ చేసి బల్ల మీద పెట్టాను పక్కనే ట్యాబ్లెట్స్ పెట్టాను మర్చిపోకండి వేసుకోవడం స్కూల్ ప్రోగ్రామ్ అవగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది మళ్ళీ ఆలోచన జడివాన మొదలైంది తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించడం లేదు వచ్చిన వాళ్లతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందట కానీ నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళల్లో కనబడలేదట ఎందుకలా ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్న అసంతృప్త ప్రతి ఆదివారం బయటకు తిప్పుతానన్నాను కానీ నా ఫ్రెండ్స్తోనే జల్సాలు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారమూ మాట నిలబెట్టుకోలేదు తనను పట్టించుకోలేదు ప్రతి నెల నాకు వచ్చే జీతం సరిపోదని వేణిలకు చన్నీళ్లు తోళ్ల తాను ఉద్యోగం చేస్తానని అంటే తప్పకుండా చేదుగానే అన్నాను కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి తర్వాత నీళ్లు వదిలేశాను ఎందుకు పార్వతికి ఆర్థిక స్వతంత్రం పెరిగితే తన మాట వినదని తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా అప్పటికి చాలాసార్లు చెప్పి చూసింది కూడా ఏదో వంక పెట్టి ఆమె ఆలోచనను మొగ్గలోని తుంచేశాను అందుకే పార్వతికి నా మీద ప్రేమ పోయిందా ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా అదే తన గుండెను బండరాయిగా మార్చిందా కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటుందా తన దృష్టిలో నేను ఉన్నా పోయినా ఒకటేనా తల బద్దలైపోతుంది కాస్త కాఫీ తాగితే తగ్గుతుందని లేచి కిచెన్లోకి వెళ్ళి కలుపుకుందామనుకున్నాను స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనబడింది ఓహో నా కోసం కాఫీ కూడా పెట్టి ఉంచిందా వేడివేడి కాఫీ కప్పులో పోసుకున్నాను ఒక్కసారిగా నా కళ్ళు చిప్పిల్లాయి నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా ప్రేమ కాదా బయట వాన మొదలైంది ఇంతలో కాలింబిల్ మోగింది పార్వతి తడిసిన చీరతో లోపలికి వచ్చింది అయ్యో తడిసిపోయావా అంటూ లేచి తువాలు తీసుకురాబోయాను పర్వాలేదు మీరు లేవకండే అంటూ తనే వెళ్ళి తెచ్చుకుని తల తుడుచుకుంది స్కూల్ వాళ్ళు ఎందుకు రమ్మన్నారో అడిగాను టాప్ టెన్లో ఉన్న వాళ్లకు మళ్లీ విడిగా క్లాసులట ఎన్నింటికి స్కూల్కి పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిసిపోయాయే అంటూ వాటిని తీసుకువచ్చి హాల్లో ఆరబెట్టింది హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయించాలట హాస్పిటల్లోనే ఒక రీహెబిలిటేషన్ వింగ్ ఉందట అక్కడికి తీసుకురమ్మన్నారు బాబోయ్ చేయగలనా అంటూ భయపడుతూ గుండె తడుముకున్నాను ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజెస్ చేయడం మొదలు పెట్టాలట ఒక నెల రోజులు చేయిస్తారట తర్వాత మీ అంతట మీరే చేసుకోవాలట అప్పుడే డాక్టర్ గారు ఫాలో అప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట వెళ్ళక తప్పదు అనే అర్థం వచ్చేలా చెప్పి తన పనిలో నిమగ్నమైంది ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడికి తీసుకువెళ్లడం అనే భారం తోడైంది శారీరకంగా కూడ తీసుకుని ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాను ఉన్న బరువు తగ్గడం వలన శరీరం గాల్లో హాయిగా తేలుతున్నట్టుగా ఉంది కానీ మనసులో ఏదో వెలితి మనసులో మొలకెత్తిన సందేహపు విత్తు మొక్క రూపం దాల్చి రోజు రోజుకి ఎదుగుతుంది ఆఫీసులో పని త్వరగా అయిపోయిందని బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను వచ్చేదారిలో మల్లెపూలు పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను పిల్లల పరీక్షలు అయిపోయాయి బయటికి వెళ్ళినట్టున్నారు అలికిడి లేదు పార్వతి తలారా స్నానం చేసినట్టుంది ఫ్రెష్గా కనబడింది కాఫీ తెచ్చిచ్చింది నెమ్మదిగా తాగుతూ పార్వతి కేసి కన్నార్పకుండా చూస్తున్నాను ఏమిటి అలా చూస్తున్నారు అడిగింది నవ్వుతూ కాఫీ కప్పు పక్కన పెట్టి తన చేయి పట్టుకుని సోఫాలో పక్కన కూర్చోపెట్టుకున్నాను సారీ పారు నేను ఎంతో ఇబ్బంది పెట్టాను కదూ అన్నాను ఉపోద్ఘాతంగా నాకు సారీ చెప్పడం ఏంటి ఏమైంది మీకు సడెన్గా దేని గురించి అంది ప్రశ్నార్థకంగా మోహం పెట్టి హఠాత్తుగా ఆసుపత్రి పాలై నిన్ను పిల్లలను కంగారు పెట్టడం నా స్వయంకృతం కదు అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను చాచా అలా అంటారేంటి అనారోగ్యం చెప్పి వస్తుందా మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జళ్ళో తురుముకుంది పారు నీకేమీ అనిపించలేదా నాకు ఏదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందోనని భయం వేయలేదా అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకుని ఎందుకు వేయలేదు మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది అంతలో ఎప్పుడో మా మావయ్య సార్బిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉండటం మంచిదని గుండెపోటు వస్తే అవి నాలుగు కింద పెట్టుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కాస్త టైం దొరుకుతుందని చెప్తే ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది వెంటనే అవి మీకు ఇవ్వడం వల్ల కాస్త టైం దొరికింది ఆ రోజు హాస్పిటల్ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిసి ఎగిసి పడుతుంది ఊపిరి తీసుకోలేకపోతున్నారు మీకు వచ్చినది సివియర్ హార్ట్ అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేయమని డాక్టర్ చెప్పడంతో లోకం గిరున తిరిగినట్లయింది మెదడు మొద్దుబారిపోయింది కాసేపు ఏం చేయాలో తోచక కాలు చేయి ఆడలేదు కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి వాళ్ళు ఎంత కంగారు పడతారు ధైర్యంగా నిలబడాలి అనుకుని మీకు ఏం జరగదని మనసుకు సర్ది చెప్పుకున్నాను మిమ్మల్ని చూడడానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకుని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏ సాయం చేయగలరు అందుకే కంటి నుండి ఒక్క నీటి చుక్క కూడా రాలనీయకుండా ఉగ్గ పట్టుకుని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను ఒక పక్క అందరూ మీరు బతికే ఛాన్స్ సగం సగాని మాట్లాడుకుంటుంటే భయంతో గుండె జారిపోతున్నా ఏడుపు తన్నుకు వస్తున్నా మీరు క్షేమంగా ఉంటారని ఒకటికి పదిసార్లు చెప్పుకొని గుండెను రాయి చేసుకున్నాను మీకు ఏమైనా జరుగుతుంది అన్న ఊహే నేను భరించలేనండి అసలు ఆలోచనే దగ్గరకు రానియలేదు అంటూ నన్ను గాఢంగా కౌగులించుకుని బావురుమంది ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ల గంగా ప్రవాహం అవుతుంది నేను ప్రేమించిన కొన్నేళ్లుగా అహరహము నేను ఎరిగిన పార్వతే కొన్నాళ్ళుగా నన్ను మనస్తాపానికి గురిచేసిన పార్వతే నాకిప్పుడు కొత్తగా కనిపిస్తుంది ఏమైపోయింది నా బుద్ధి ఎంత నెగిటివ్గా ఆలోచించాను తన గురించి ఏడిస్తే ప్రేమ ఉన్నట్టు ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్టా ఇదేనా నా తెలివి సంస్కారం అపరాధ భావన పశ్చాత్తాపం కలగలిసి నా మనసులోని చెత్తను కడిగేస్తుంటే కన్నీళ్లతో పార్వతను చూస్తుండిపోయాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి థ్యాంక్ యూ